కూడా రాస్తున్నాం అంటే మన ఈ బండి పైసా అయింది పలానా.
నమః. జై శ్రీమన్నారాయణ. దక్షిణ అయోధ్యగా పేరు పొందినటువంటి గొప్ప రామక్షేత్రం మన భద్రాచల క్షేత్రం. ఈ భద్రాచల క్షేత్రంలో రాముని సన్నిధిలో ఫిబ్రవరి 8వ తేదీ భీష్మ ఏకాదశి రోజున, అంటే ఆ రోజు విష్ణు సహస్రనామం పుట్టినరోజుగా మనం పరిగణిస్తాం. ఆ భీష్మ ఏకాదశి రోజున ఫిబ్రవరి 8వ తేదీన శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో వారే స్వయంగా వేయించేసి మనకు అందిస్తున్నటువంటి ప్రసాదంగా విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అనేటువంటి బృహత్ కార్యక్రమాన్ని చిన్నజీయర్ స్వామి వారి నేతృత్వంలోని శ్రీ జీయర్ మఠం, భద్రాచలం వికాస తరంగిణి, భద్రాచలం భగవద్ రామానుజ సేవా సమితి సంస్థల ద్వారా మనం తలపెట్టాము. దానికి ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మేము ఆ కార్యక్రమంలో సుమారుగా 20,000 మంది భక్తులు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంలో పాల్గొంటారనేటువంటి అంచనాతో అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. విచ్చేసేటువంటి భక్తులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఉచితంగా శ్రీజీయర్ మఠం పక్షాన, వికాస తరంగిణి పక్షాన మనం విష్ణు సహస్రనామ స్తోత్ర పుస్తకాలు మనం అందజేస్తున్నాం. అలాగే కార్యక్రమం అనంతరం ప్రసాదం 20,000 మందికి అందేట్టుగా కూడా మేము ఏర్పాట్లు చేస్తున్నాం. కౌంటర్లు కూడా ఏర్పాటు చేశాం. అలాగే పాల్గొనేటువంటి భక్తులందరికీ కూడా మేము మంచినీటి సౌకర్యము మొదలైనటువంటి ఏర్పాటు చేశాం. అలాగే సమీపంలో ఆపద్ధర్మంగా ఉండేందుకు గాను ఫైర్ ఇంజిన్ ఏర్పాటు కూడా చేశాము. అలాగే స్త్రీలకు విడిగా, పురుషులకు విడిగా టాయిలెట్స్ అంటే వాష్రూమ్స్ అంటాం కదా, అవి ఏర్పాటు చేశాము. ఆ ప్రాంగణంలో ఒక 2 పుస్తకాల కేంద్రాలు, విక్రయ కేంద్రాలు పెడుతున్నాం. అందులో ఒకటి ప్రధానంగా శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు ఉన్నటువంటి శంషాబాద్ కేంద్రం నుంచి వచ్చేటువంటి పుస్తకాలు కేంద్రం ఒకటి, ఆధ్యాత్మిక భక్తికి సంబంధమైనటువంటి పుస్తకాల స్టాల్ ఒకటి పెడుతున్నాం. మరొక స్టాల్ కూడా ఉన్నది. అలాగే వచ్చేసేటువంటి భక్తుల సౌకర్యార్థం 2 ఫస్ట్ ఎయిడ్ కేంద్రాలను కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఏర్పాట్లన్నీ కూడా మేము ముమ్మరంగా జరుగుతున్నాయి. ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్ భద్రాచలంలో ఈ ఏర్పాట్లన్నీ కూడా వేగంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా భక్తులకు సంబంధించినటువంటి కార్లు అన్నీ కూడా పార్క్ చేసుకునేందుకోసం ప్రత్యేకంగా కార్ పార్కింగ్ ఐటీడీఏ రోడ్లో, అంటే ఇప్పుడు మేము వేదికగా ఎంచుకున్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్కి ఒక కిలోమీటర్, కిలోమీటర్న్నర దూరంలో ఒక 600 కార్లు పట్టేట్టుగా సుమారుగా దేవస్థానం ల్యాండ్ ఉన్నది. ఆ దేవస్థానం ల్యాండ్ని కార్ పార్కింగ్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భద్రాచలం అనే కాకుండా భద్రాచలంలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలన్నింటిలో గ్రామ గ్రామాన మేము బ్యానర్స్ కట్టడం కానీ, ప్రచారం చేయడం ద్వారా, మైక్ ద్వారా ప్రచారం చేయడం కానీ, వ్యాన్స్ పెట్టి ప్రచారం చేయడం ద్వారా కానీ, మా వికాస తరంగిణి కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి ఆహ్వానం చేసి గ్రామాల్లో కానీ భద్రాచలంలో కానీ అందరినీ ఆహ్వానం చేయడం, అలాగే బ్యారికేడ్స్ మా బ్యానర్స్, పెద్ద పెద్ద బ్యానర్స్ అన్నీ కూడా ఇప్పటికే మేము భద్రాచలం అంతా కూడా చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా అలంకరించడం జరిగింది. అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. భక్తులు కూర్చునేందుకు కింద కార్పెట్స్, ఎన్ని వేల మంది వచ్చినా కానీ ఓపెన్ ఎయిర్లో కూర్చునేందుకు కార్పెట్స్ ఏర్పాటు చేస్తున్నాం. విఐపీలకి, ముఖ్యులకు, ప్రధానంగా వచ్చేటువంటి వారికి అతిథులందరికీ కూడా వేరేగా ఒక 5,000 కుర్చీలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ ఏర్పాట్లన్నీ కూడా నిన్న మొన్న మళ్ళీ గ్రౌండ్కి వెళ్ళి మేము స్వయంగా పర్యవేక్షించి ఎక్కడ ఏ స్టాల్ పెట్టాలి, ఎక్కడ ఏ కౌంటర్ పెట్టాలి, ఎక్కడ ఏ బ్యారికేడ్స్ పెట్టాలి అనేటువంటివి మేము అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో కొత్తగూడెం నుంచి, మణుగూరు నుంచి, భద్రాచలం నుంచి కూడా ఒక 3,000 మంది వాలంటీర్స్ వివిధ సేవలు అందించడానికి లడ్డూ ప్రసాదం పంపిణీకి కానీ, పుస్తకాల పంపిణీకి కానీ, మంచినీళ్ళ కేంద్రాల్లో కానీ మొదలైనటువంటి అన్ని చోట్ల కూడా ఎవ్వరికీ ఏ ఇబ్బంది కలగకుండా, ఎవ్వరూ ఏమీ తోపులాట లేకుండా జరగడం కోసం ఈ 3 కేంద్రాల నుంచి కూడా 300 మంది వాలంటీర్స్ అందుబాటులో ఉంటారు. అంతేకాకుండా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కొత్తగూడెం నుంచి సింగరేణి కాలేజ్ నుంచి ప్రత్యేకంగా రక్షణ కోసం, సెక్యూరిటీ కోసం 200 మందిని వారు మనకి అక్కడ పంపిస్తున్నారు. మొత్తం మీద ఈ 300-400 మంది కూడా అన్ని రకాల ఏర్పాట్లలో సేవలు చేయటానికి కూడా అందరూ అందుబాటులో ఉంటారు. వీరందరికీ కూడా మేము స్వయంగా ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. కాబట్టి యావత్ భారతదేశ జనానికి, ప్రజానీకానికి, అలాగే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి వారందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి ద్వారా వారు ప్రవచిస్తుంటే మనం వినడమే కాకుండా వారు చెప్తుంటే మనం మళ్ళీ అనడం, తద్వారా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని గురుముఖతః ఆచార్య ముఖతః మనం పాల్గొనడం, దాంట్లో నేర్చుకుంటూ పాల్గొనడం అనేటువంటిది చాలా విశేష కార్యక్రమం. ఈ విశేష కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా దాని ఫలితము చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలు, రామానుగ్రహం జరుగుతాయి అని మేము నమ్ముతూ అందరినీ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ జై శ్రీమన్నారాయణ, శ్రీరామాయ నమః.